సీతమ్మ అనే దంపతులు ఒక ఊరిలో నివసిస్తూ ఉండేవారు. చిన్న గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. తనకి ఒక కుమార్తె కూడా ఉంది. ఆ కుమార్తెకు పెళ్లి చేసి ఘనంగా తన ఇంటి పక్కనే మెట్టినిల్లు ఉండడం వల్ల వాళ్ళందరూ ఒకే దగ్గర ఉంటారు. అయితే తిను చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇంటి పక్కనే అమ్మ వాళ్ళ ఇల్లు, నాకు ఇక్కడే ఇచ్చారని చాలా సంతోషంగా ఉంటుంది. ఏ చిన్న సహాయం వచ్చినా అమ్మ తొందరగానే వస్తుంది, చేస్తుంది అనే ఆలోచనలో ఉంటుంది. అయితే ఇంకా ఒకరోజు వీళ్ళు నలుగురు కలిసి ఇటు అమ్మ నాన్న ఎదురిల్లు అమ్మ నాన్నలది ఉంటే ఇటు ఎదురు అత్తగారిల్లు ఉంటుంది. అయితే వాళ్ళు అత్తమామ వేరే దగ్గర ఉంటారు. ఇక్కడ భర్త తను మాత్రమే ఉంటారు. అయితే ఒకరోజు వాళ్ళ నాన్న వచ్చి, ఈరోజు భోజనానికి రండి, భోజనం చేస్తాము, మీరు ఇద్దరి కోసం ఎక్కడ వండుకుంటారో మనం అందరం కలిసి భోంచేద్దాము అని తన తండ్రి అయిన తన కూతురికి వచ్చి అల్లుడికి చెప్తాడు. దాంతో అల్లుడు, సరే మామయ్య వస్తాము, మీరు ఎక్కువగా ఏం వండకండి, కొంచెమే వండండి, ఎక్కువ ఆకలిగా లేదు అని చెప్తాడు. అలా చెప్పగానే సరే అని వెళ్ళి అందరూ కలిసి వాళ్ళ అమ్మ చక్కగా వంటలు చేస్తుంది. ఆ వంటలు చేయగానే తన కూతురికి అనిపిస్తుంది, అమ్మ ఇంత మంచిగా వంటలు ఎలా చేస్తుందో నేను కూడా నేర్చుకోవాలి అని అంటుంది. చాలా బాగా వంటలు చేస్తుంది. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. అయితే ఇంకా తన భర్త వచ్చేసి తనకి అంటాడు, చూడు మీ అమ్మ ఎంత మంచిగా చక్కగా వంటలు చేసిందో, నువ్వు మీ అమ్మకు ఇబ్బంది పెట్టొద్దు, ఒకరోజు చేస్తే మళ్ళీ వాళ్ళు డైలీ పిలుస్తారు మనకి భోజనానికి. అయితే నువ్వు ఊరికే మనం అక్కడ వెళ్ళి భోజనం చేయడం ఎందుకు, ఒకరోజు అంటే ఎప్పుడన్నా ఇట్లా పండుగలు ఉన్నప్పుడు వెళ్తే ఏం అనిపించదు, కానీ రోజు అక్కడే తినాలంటే ఇబ్బంది అనిపిస్తుంది కదా, నువ్వు కూడా నేర్చుకో, నువ్వు కూడా నేర్చుకొని మీ అమ్మకు కూడా వండి పెట్టు, మనం అక్కడ వెళ్ళడం ఎందుకు, ఊరికే బాగోదు అని అంటాడు. దానికి అలా మా అమ్మ నాన్న అలా ఏం అనుకోరండి, అలాగే మీరు చెప్పినట్టే చేస్తాను, నేను కూడా మీరు చెప్పినట్టే వంటలు బాగా నేర్చుకొని మా అమ్మ నాన్నలకు మంచిగా వండి పెడతాను, అప్పుడప్పుడు మా అమ్మకి ఎక్కువ శ్రమ పెట్టకుండా నేను చూసుకుంటాను అని అంటుంది. దానికి తను సంతోషపడతాడు. అయితే ఇంకా తను పడుకోవడానికి వెళ్తుంది. పడుకోవడానికి వెళ్ళి పడుకొని ఇంకా దాని తర్వాత తెల్లారి ఆలోచిస్తుంది, అమ్మకి ఎలాంటి వంటలు చేసి పెట్టాలి, అలాగే మా ఆయన కూడా ఎలా వంటలు చేయాలి అని తను ఆలోచిస్తుంది. అమ్మలాగా ఎలా రుచికరంగా వంటలు చేయాలి, నేను అసలు చేయగలుగుతానా అమ్మలాగా రుచికరమైన వంటలు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ అమ్మ దగ్గరే వంటలు నేర్చుకుంటుంది. అలా వంటలు నేర్చుకొని అప్పుడప్పుడు అమ్మ పనులు చేసుకుంటూ వాళ్ళ అమ్మ కూడా వచ్చి ఇక్కడ కూతురు వంటలు కూతురికి చాలా సహాయకంగా ఉంటుంది. సో ఇలా ఎంతమందికి ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.